నేకపల్లి కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్ధులను కొనతాన రామకృష్ణ సిఎం రమేష్ ప్రజా సమస్యలపై తనతో ఓపెన్ డెబట్ కి రావాలి వేసి నాయకుడు అడారి కిషోర్ కుమార్ సవాల్ విసరారు ద్వరమ ఆయన మీడియా మాట్లాడుతూ మాట్లాడటం 20 అంశం మరీ ముఖ్యంగా ఈ వాల జగన్ సంక్షేమ ఫలాలు సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా విస్తృస్త్రతునట్ల తర్ములో ఏదైతే డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ఉందో డీబీటీ ఆ డిबीटीని ఈ రోజు మేము ఎలక్షన్స్ అయిపోయే వరకు రద్దు చేస్తున్నామని చెప్పాలి ఎలక్షన్ కమిషన్ అనడం చాలా శోచనీయంగా ఉంది నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను కమిషన్ ఆఫ్ ఇండియా అండ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సార్ గత నలభై సంవత్సరాల నుంచి ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు ఆయా పార్టీలు ఆయాచితంగా కేవలం ఎన్నికల ముందు మాత్రమే ప్రవేశపెట్టినటువంటి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి ప్రస్తుత కుంకుమ పథకం కూడా ఎన్నికల ముందు ఇరవై రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది దాన్ని డైరెక్ట్ గా అకౌంట్స్ లో ట్రాన్స్ఫర్ చేసిన సమయాలలో ఈరోజు డీబీటీ ఏదైతే రైతు భరోసా ఆసరా మిగతా పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా పెన్షనర్స్ కూడా వినేటువంటి పథకాలని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపడం చాలా సోచనీయు ఇది ప్రజలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ డిస్కషన్ చేస్తున్నారు కనుక మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పలేను ఎలక్షన్ కమిషన్ నేను అడుగుతా ఉన్నాను మీడియా ప్రతినిధుల ద్వారా రెండో సీఎం రమేష్ సంబంధించినటువంటి ఫోర్జరీ కేసెస్ ఇవాళ చూసి సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ లో అక్యూజ్ గా ఉన్నటువంటి వ్యక్తి అనకాపల్లి ప్రాంతానికి వచ్చి అనకాపల్లి ప్రాంతాలు అనుకున్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ప్రజలు విశ్వసించరు ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి మహాకూటమిలో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా అనకాపల్లి సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి కొలతాల రామకృష్ణ గారు మీరు మీ యొక్క అంతరాత్మను కూడా ప్రశ్నించుకోండి గతంలో నాన్ లోకల్స్ వ్యతిరేకించిన వ్యక్తిలో ఉన్న ఈరోజు సీఎం రమేష్ గారికి ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారో ప్రజలు కోట్ల రూపాయలు స్కామ్ లో ఇరుక్కున్నాడు చెప్పి అన్ని పత్రికలు నేషనల్ మీడియా కూడా అటెన్షన్ ఇచ్చి ఇతను అక్యూజ్డ్ గా ఉన్నాడు బ్యాంకరక్సీ చేశాడు షెల్ కంపెనీస్ ఉన్నాయని చెప్పని చెప్పకనే చెప్పడం గతంలో జరిగింది ఇలాంటి వ్యక్తికి ఎందుకు ఓటేయాల్సిన అవసరం ఉంది స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన జీవీఎల్ నరసింహారావు గారు పార్టీకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి లెటర్స్ పెట్టి మీలాంటి వ్యక్తులు ఇక్కడ చట్టసభలో ఉండకూడదు ఇలాంటి వ్యక్తులు బీజేపీలో తీసుకోవద్దు అని కూడా గతంలో నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది మరి నాకు విషయం విషయంలో గతంలో మోడీ గారిని బాగా బూతులు పెట్టి ధర్మ పోరాట దీక్షలో రోజు మళ్ళీ అదే వ్యక్తిని అలకాపల్లి ప్రాంత ప్రజలు కాదు విశ్వసించట్లేదు ఇక్కడ నాయకులు వారి యొక్క మోటల్కి ఇష్టపడి మరి కన్విన్స్ అయ్యి కాంప్రమైజ్ అయిపోయినట్టుగా ఉన్నారు అందువల్ల ఈ ప్రాంతంలో మీ యొక్క పెట్టడం ఖచ్చితంగా చల్లదు చల్లబోదు మీ పైన పలు కేసులు ఉన్నాయి ఈ కేసులు ఉన్నాయా లేదా అనేది సీఎం రమేష్ ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది మీ మీద ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయ్యింది ఇవన్నీ కూడా వాస్తవాలు ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి మీ పైన మీరు బ్యాంక్ రప్సీ చేసిన విషయాలు ఉన్నాయి జీఎల్ఎస్ ఎస్ఎర్గా స్వయంగా లెటర్ రాసి ఉన్నాయి జాతీయ మీడియాలో మీరు అన్ని మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా మీ పైన పూర్తిగా వేయడం జరిగింది ఇవన్నిటికీ కూడా మీరు సమాధానం చెప్పాలి మళ్ళీ ఏబిఎల్ ఎండి రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కూడా ఈయన మాట్లాడుతూ అడకాపల్లి ప్రాంతాలు మీరు కేవలం డబ్బు మతంతో వెళ్ళాలని చెప్పి డైరెక్ట్ స్మూటిగా ఒక ప్రశ్న అడిగినప్పుడు సీఎం రమేష్ తప్పబడిపోయాడు అసలు ఒకటి బోలాలు ఏంటి ఆయన గత సంవత్సర కాలంలో నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేద్దాం కూడా ఏ గ్రామానికి కానీ ఏ ఆనికైనా ఒక వాటర్ పంపు కానీ ఒక స్టూల్ పిల్లలకు బ్యాగులు కానీ లేదా ఒక సీసీ రోడ్డు కానీ వేయించేడా దయచేసి ఇక్కడ ప్రజలు దయచేసి భిజ్ఞతతో ఆలోచన చేయండి వారు కేవలం డబ్బు సంచులతో వచ్చి ఇక్కడ డబ్బు మూటలు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ల్యాండ్ బ్యాగ్ అంతా కూడా ఎత్తుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఇక్కడ ప్రాంత ప్రజలు ఏదో చేద్దామని ఆలోచన వ్యక్తులు కాదు విచక్షణతో ఆలోచించండి నాయకులు కాంప్రమైజ్ అయ్యారు కేవలం వారికి డబ్బు సంస్థ ఎందుకని చెప్పాలి కానీ ప్రజలు నేను తెలుగుదేశం పార్టీలో పనిచేశాను కాబట్టి నాకు తెలుసు అక్కడ కూడా విశ్వసనీయతగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రజలు చాలా మంది ఉన్నారు వాళ్ళు కూడా కొంత ఆలోచన చేసి లోకల్ గా ఉన్నటువంటి వ్యక్తికి పూర్తిస్తే మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం కనుక పత్రికా విలేకరులు సమావేశం పెట్టి అనకాపల్లి ప్రాంత ప్రజలకి మీరు ఏం చేశారో చెప్పలేకపోతే లేదా మీరు ఓపెన్ డిబేట్కి నాతో కనుక రాలేకపోతే రామకృష్ణ సీఎం రమేష్ గారు మీరు ప్రజలు కాని ప్రజాస్వామ్యాన్ని కానీ విశ్వసించలేదు అనుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది పదిహేను సంవత్సరాల నుంచి మీరు పూర్తిగా రాజకీయాలు గనకాకుండి ఈ రోజు వచ్చి అనకాపల్లి ప్రాంతాన్ని నేను అది చేస్తాను ఇది చేస్తాను ప్రజలు అమ్మేటువంటి పరిస్థితిలో లేరు ఎవరైతే మనసాల భరుతున్నారో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి కుర్రవాడు యువకుడు ఆయనకు ఓటు వేయాల్సిందిగా ప్రజలు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆయనకు ఒక ఫోకస్ ఉంది డిటర్మినేషన్ ఉంది నేను ఎనకాపల్ ప్రాంతంలో కంపెనీలు పెడతాను ఫ్యాక్టరీలు పెడతాను ఉద్యోగ అవకాశాలు తీసుకుని వస్తానని చెప్పి చెబుతున్నటువంటి భరత్ గారికి పూర్తి స్థాయిలో మరి ఆయన ఓటు వేయాలని మూడు ముత్యాల దగ్గర లోకల్ గా ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయి వరకు రైతులు కర్షకులు కార్మికులు మహిళలు పైన గౌరవం ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి కింది స్థాయి నుంచి ఉన్నటువంటి వ్యక్తి భూమి ముత్యాల నాయుడు గారికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని నాతో పాటు గతంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ పరంగా వీరి ప్రజా సంఘాల రూపంలో నడిచినటువంటి విగ్రహం ఎప్పిల్ చేస్తా ఉన్నాను మంచి ఏంటి అనేటువంటి విచక్షణతో మనందరమే ఓటు వేయాల్సినట్టు అవసరం ఎంతైనా ఉందని చెప్పని తెలియజేస్తూ మరీ ముఖ్యంగా పాలిట్ బ్యూరో సభ్యులు అయ్యన్న పాత్రి గారు గతంలో చాలా పేరాలు పలికాడు వాళ్ళ అబ్బాయితో ప్రసీ టీ పెట్టిచ్చారు ఆయన ఖచ్చితంగా నేను నాన్ లోకల్స్ నివేదిస్తాను ఎవరు వచ్చినా కూడా బోర్డర్ లో అడ్డుకుంటానని అవసరం బాంబులు వేస్తారని చెప్పిన వ్యక్తి ఇవాళ పిల్లిలా ఇంట్లో కూర్చుంటే ప్రజలందరూ కూడా మీ తాలూకు ఐడియాలజీ సిద్ధాంతం ఏంటి అని అనుకుంటా ఉన్నారు ఈ రోజు నాన్ లోకల్ అయినటువంటి సీఎం రమేష్ రెడ్డి మీరు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకోవాలని చెప్పని బయట ప్రజలందరూ ఆరోపణలు చేస్తారు ప్రజా సంఘాలు ఆరోపణలు చేస్తారు మీ పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు కూడా డైరెక్ట్ గా వాట్సాప్ లో మెసేజ్లు పెట్టి అయ్యన్న పాత్ర గారు అమ్ముడు పోయారని చెప్పి అంటున్నారు దానికి వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఈ పత్రికా విలేఖరుల సమావేశం చెబుతామని ముగ్గురు కలిపి ఒక వ్యక్తులు కొట్టాలనుకుంటున్నానండి ముగ్గురు ముగ్గురు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిపి జగన్ అనే వ్యక్తులను కొట్టి అనుకున్నారు ఎవరైనా రోడ్డు పైన సైకిల్ లో వచ్చిన యాక్సిడెంట్ జరిగి ఒకరిని బండి మీద ఒక ముగ్గురు వచ్చి సైకిల్ కొక్కే వ్యక్తిని కొడితే సామాన్య ప్రజలు కూడా ఏమయ తప్పు చేస్తారని చెప్పని అడుగుతారు ఈ రోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే సినిమా లో కామెడీ యాక్టర్ తీసుకొని వచ్చి కానీ కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టించి ప్రజలకే వచ్చి మేము జనసేన పార్టీ ఉంటే అని చెప్పారు ఏ కామెడీ యాక్టర్ లో ప్రజలకు కూడా నేను కోరుకోవాలను వారి నెంబర్లు మీ దగ్గర ఉన్నాయా పవన్ కళ్యాణ్ గారి నెంబర్ మీ దగ్గర ఏమైనా ఉందా ఒకవేళ ఇక ఏదైనా సమస్య వస్తే ఒక పోలీస్ స్టేషన్ లో సమస్య రెవెన్యూ లో సమస్య పంచాయతీరాజ్ శాఖ సమస్య ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కనుక సమస్య వస్తే మీరు ఎవరికి ఫోన్ చేయాలి కేవలం వాళ్ళు వచ్చి యూట్యూబ్ లో సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టుకొని నేను పవన్ కళ్యాణ్ ప్రచారం చేశాను చెప్పన్నారు